అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా మెయిన్ హెడ్ క్వార్టర్స్ అయిన ఒంగోలు రైల్వే స్టేషన్ యొక్క అభివృద్ధి పనులను ఈ వీడియోలో చూపిస్తున్నాను. Amrit Bharat railway station development స్కీమ్లో భాగంగా మనకి ఆంధ్రప్రదేశ్లోని అన్ని మేజర్ స్టేషన్స్ అయితే ఎంపికైంది. అందులో భాగంగా మనకి ఒంగోలు రైల్వే స్టేషన్ కూడా ఉంది. ఇందులో భాగంగా మనకి end to end platform shelters, కొత్త వెయిటింగ్ హాల్స్, లిఫ్ట్స్, ఎస్కలేటర్స్ ఇలా మరెన్నో ఫెసిలిటీస్ అనేది ప్రయాణికుల కోసం రైల్వే వాళ్ళు అందిస్తారు. అయితే ప్రజెంట్ మనకి స్టేషన్ లోపల చాలా వరకు పనులు అయితే జరిగింది. ఇంకా స్టేషన్ బయట కూడా చాలా పనులు జరగాల్సి ఉంది. స్టేషన్ బ్యూటిఫికేషన్ ప్రజెంట్ బాగానే ఉన్నప్పటికీ మనకి ఇంకా పార్కింగ్ ఫెసిలిటీస్, అలాగే కొత్త స్టేషన్ ఎంట్రన్స్ ఇవన్నీ రావాల్సి ఉంది. ప్రస్తుతానికి బయట అయితే పనులు ఇంకా ప్రారంభం కావాల్సి ఉంది. లోపలికి వస్తే మనకి ప్లాట్ఫామ్ షెల్టర్స్ అనేది ఫస్ట్ ప్లాట్ఫామ్లో ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. గ్రానైట్ ఫ్లోరింగ్ కూడా వేసేసారు ఎక్కడైతే మనకి మెయిన్ కమర్షియల్ స్పేస్ ఉంటుందో అక్కడ వరకు. అండ్ కొత్త ఫుట్ ఓవర్ బ్రిడ్జ్కి సంబంధించిన పనులు ప్రారంభమైంది. అన్ని రైల్వే స్టేషన్లోనూ twelve meter wide foot over bridge యొక్క నిర్మాణం ఈ స్టేషన్స్ డెవలప్మెంట్ స్కీమ్లో నిర్మిస్తున్నారు. అదేవిధంగా ఒంగోలు రైల్వే స్టేషన్ కూడా రానున్నది. ప్రజెంట్ మనకి ఒంగోలులో ఐదు ప్లాట్ఫామ్లు అయితే ఉన్నాయి. ఇందులో కేవలం present one two three platforms మాత్రమే వాడుకలో ఉంది. మూడవ రైల్వే లైన్ పనిలో భాగంగా నాలుగు మరియు ఐదు ప్లాట్ఫామ్ల నిర్మాణం జరిగినప్పటికీ ఇంకా ప్యాసింజర్స్కి అయితే వాడుకలో అయితే లేదు. దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి ఇప్పుడున్న ప్లాట్ఫామ్స్ నుంచి ఈ ప్లాట్ఫామ్కి కనెక్టివిటీ లేదు. అంటే ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ ద్వారా ఇంకా కనెక్షన్ అయితే ఇవ్వలేదు. ప్రజెంట్ మనకి వన్ టూ త్రీ ప్లాట్ఫామ్స్ మీద ఓల్డ్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో అది రాబోయే ఫ్యూచర్లో డిమాలిషన్ చేసే అవకాశం ఉంది. అందుకే దానికి ప్యారలల్గా ఉన్న Four and five platforms place ఎక్కడైతే ఉందో అక్కడ ఎటువంటి నిర్మాణం జరగలేదు. దానికి బదులు విజయవాడ ఎండ్ వైపు మనకి స్టేషన్ బోర్డు ఏదైతే ఉందో దాని దగ్గర ఇంకొక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్కి ఫోర్ అండ్ ఫైవ్ మీద పునాదులు వేసి మనకి స్ట్రక్చర్ అనేది నిలబెట్టారు. కానీ ఇదే మనకి టూ త్రీ ప్లాట్ఫామ్స్ మరియు వన్ ప్లాట్ఫామ్ మీద దీనికి సంబంధించిన పనులు ఇంకా ప్రారంభం కాలేదు. అక్కడ ఏకంగా కొత్త షెల్టర్స్ పనులు కూడా నిర్మించడం పూర్తయింది. మళ్ళీ దాన్ని పగలగొట్టాల్సి వస్తుందేమో. అండ్ ఈ వీడియోలో అయితే మరిన్ని స్టేషన్ యొక్క అభివృద్ధి మరియు రైల్వే ఇన్ఫ్రా గురించి తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.